నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రేపు 12వ తారీఖు యువత పోరు బాట కార్యక్రమంలో kandukuru కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ, ముఖ్యంగా పేద విద్యార్థులందరూ ఎవరైతే ఫీజు రీయింబర్స్మెంట్ కోల్పోతున్నారో అందరూ కూడా ఉత్సాహంగా రేపు nellore జరగబోయే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి వాళ్ళ యొక్క జరిగిన అన్యాయాన్ని వ్యక్తపరుస్తూ రేపు అక్కడ భారీ ఎత్తున మేము ర్యాలీ చేస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీల్ని ఏ విధంగా తుంగలో దొక్కి మా జీవితాన్ని నాశనం చేస్తున్నారో అందరూ తెలిసిన విషయమే. దాన్ని రేపు nellore జిల్లాలో, nellore హెడ్ క్వార్టర్లో యువత ఏంది, ఇచ్చిన మాట తప్పి చంద్రబాబు మేము బుద్ధి చెప్పాలని చెప్పి ఉత్సాహంగా రేపు కార్యక్రమం పాల్గొంటామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరం కూడా, నాయకులందరం కూడా, 5 మండలాల టౌన్ నుంచి వచ్చిన నాయకులందరం కూడా పోస్టర్ ఆవిష్కరణ చేశాం. మేమందరం రేపు వెళ్ళి nellore జిల్లాలో హెడ్ క్వార్టర్లో యువత అన్యాయం మీద పోరాటం చేస్తాం.